గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇది 23వ కీర్తన 4వ వచనంలో దేవుడు ఈరోజు మనకు చేస్తున్నటువంటి వాగ్దానం. గాఢాంధకారపు లోయలంటే మనకు కలుగుతున్న చీకటి వంటి పరిస్థితులు. దేవుడు చీకటిని లేకుండా చేయలేదు, కానీ చీకటి కలిగినటువంటి కష్టకాలం లేదా దుఃఖ సమయాలు ఎన్నో మనకున్నప్పటికీ దేవుడు తన బిడ్డలకు భయం లేకుండా చేస్తున్నాడు. అంటే భయపడకుండా జీవించే జీవితాన్ని తన పిల్లలకు ఇస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన మనల్ని విడిచిపెట్టి వెళ్ళట్లేదు, నేను నీకు తోడై ఉంటానని చెప్తా ఉన్నాడు. చివరిగా ఆయన చెప్పేటటువంటి మాట, నేను నిన్ను ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా అలాంటి చీకటితో కూడినటువంటి పరిస్థితుల్లో నిన్ను ఆదరిస్తానని చెప్తా ఉన్నాడు. ఈరోజు ఎవరైతే దేవుడు నాకు ఇలాంటి పరిస్థితుల్లో తోడు లేడని, లేకపోతే నాకు ఆదరణ లేదని, లేకపోతే నేను భయపడుతూ బ్రతుకుతున్నానని ఎవరెవరైతే అనుకుంటున్నారో వారు దయచేసి ఈరోజు నుంచి మీ జీవితంలో ఈ వాక్యాన్ని బట్టి ధైర్యాన్ని తెచ్చుకోండి. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మీ ప్రతి పరిస్థితిని చూస్తూ ఉన్నాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు. ఆయన తప్పకుండా మీ జీవితాల్లో నెమ్మది కలిగిన జీవితాలు అనుగ్రహించేవాడు. కనుక అటువంటి కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.